Welcome to our channel. శని మహాదశతో ఈ రాశుల వారి పంట పండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. నవగ్రహాల కీలకమైన శనిదేవుడు న్యాయదేవత. చేసిన కర్మల ప్రకారం ఫలితాలు ప్రసాదిస్తాడు. మంచి చేస్తే మంచి ఫలితాలను, చెడు చేస్తే అంతకు రెట్టింపు ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు. అయినా ఆయన మంచి చేస్తే ఆ రాశులు తిరుగుండదు. అందరూ శని గురించి భయపడతారు, కానీ ఆయన ఫలితం ఇచ్చాడంటే ఆ జీవితం స్థిరపడినట్లే, మంచి స్థాయికి చేరుకుంటారు. శని మహాదశ 19 సంవత్సరాల తర్వాత ఉంటుంది. ఆయన అదృష్టం వల్ల కొన్ని రాశుల వారు కోరుకున్నవన్నీ పొందుతారు. అంతేకాదు ప్రతి పనులను కూడా విజయం సాధిస్తారు. ఆ రాశుల వివరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశుల వారికి ఇది ఒక అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. అనేక విధాలుగా యోగాలు రాబోతూ ఉన్నాయి. మకర రాశి వారికి వ్యాపారస్తులకు భారీ లాభాలు అందుకుంటాయి. అనుకున్న పనిని సకాలంలో పూర్తి చేసి లాభాలను పొందుతారు. కుటుంబంలో సంతోషము, శ్రేయస్సు లభిస్తాయి. కుటుంబ సభ్యులంతా కలిసి ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారస్తులు ఇతర ప్రాంతాలకు తమ వ్యాపారాలు విస్తరిస్తారు. కొత్త వ్యాపారాలు పెట్టుబడులు పెడతారు. కర్కాటక రాశివారు. ఈ రాశివారు చాలా ఓర్పుగా ఉండాలి. దీనివల్ల మంచి లాభాలు దక్కుతాయి. అవి వీరు ఊహించలేరు. గతంలో పెట్టిన ఇప్పుడు పెట్టుబడులు ఇప్పుడు భారీగా లాభాల సమయంలో అందుకుంటారు. ఒక రకంగా వీరంటే అదృష్టం ఉంటుంది. కొత్తగా వాహనాన్ని కొనాలనుకునే కోరిక నెరవేరుతుంది. కుంభరాశి వారికి కూడా సొంత రాశి వ్యాపారస్తులకు మంచి పురోగతి ఉంటుంది. వ్యాపారాన్ని విస్తరిస్తారు. కొత్త పెట్టుబడులు పెడతారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్తో పాటు వేతనం పెరుగుతుంది. నిరుద్యోగులు కొత్తగా వ్యాపారం మొదలు పెడతారు. ఏ పని తలపెట్టినా అదృష్టం తోడిండి విజయం సాధిస్తారు. కుటుంబం మొత్తం మద్దతుగా నిలుస్తారు. వృశ్చిక రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారు దాన్ని సాధిస్తారు. సంపద రెట్టింపు అవుతుంది. ఆదాయం బాగా పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్రాలు కూడా సందర్శించే రోజులు కూడా రాబోతున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.